నమస్తే. బృహస్పతి దేవగురు భగవానుడు అంటే గురు భగవానుడు అని అంటారు. ప్లానెట్స్లోకి కూడా massive planet, the most huge planet, humongous planet. ఈ ప్లానెట్ ప్రతి సంవత్సరానికి ఒక్కొక్కసారి ఆయన రాశి పరివర్తన చెందుతూ ఉంటారు. ప్రస్తుతానికి ఆయన వృషభ రాశిలో ఆయన ప్రయాణిస్తూ మిథున రాశికి ఆయన వెళ్ళడం జరుగుతోంది. వృషభ రాశిలో గత సంవత్సరం మే 2వ తారీఖు నుంచి ఇప్పుడు 2025 మే 15వ తారీఖు వరకు కూడా ఆయన వృషభ రాశిలోనే ఉంటూ మే 15వ తారీఖు నుండి ఆయన మిథున రాశిలోకి ఆయన సంచారం చేయడం ప్రారంభమవుతుంది. అయితే వృషభ రాశి నుండి మిథున రాశికి ప్రయాణిస్తున్న ఈ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ 12 రాశుల వాళ్ళ మీద కూడా ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఎఫెక్ట్స్ మనకి రాబోతున్నాయి, ఫైనాన్షియల్గా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, విద్య పరంగా, స్కిల్ సెట్ పరంగా, ప్రయాణాల పరంగా, స్పిరిచువల్ గ్రోత్ పరంగా ఏ రకంగా రాబోతున్నాయి అనేది మన చక్కగా రాశి వారీగా మనం తెలుసుకుందాం. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మిథున రాశిలో మే 15వ తారీఖు జరగబోతోంది కదా. కర్కాటక రాశి వారికి ఆ ఫలితాలు ఏ రకంగా ఉంటాయనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే గురు భగవానుడు మీకు 12వ స్థానానికి రావడం జరుగుతుంది. అయితే 11వ స్థానంలో అంటే ఇప్పటిదాకా లాభస్థానంలో ఉండి ఆయన 12వ స్థానానికి రావడం జరుగుతుంది. ఆయన 12వ స్థానంలోకి మీకు ఆయన గోచారంలోకి వచ్చినప్పుడు 4, 6, 8 ఇళ్ళు చూడడం జరుగుతుంది. అంటే 4th, 6th and 8th houses. ఆయన మీకు స్వతహా 9th house lord. Okay, 9th house lord మీకు 12వ స్థానానికి రావడం అనేది ఒక రకంగా 50-50 అంటాను నేను. అంటే 50-50 అంటే ఏ రకంగా అంటే, ఇప్పుడు చూడండి, ఎడ్యుకేషన్ పరంగా మీకు ఎక్కడైనా సరే మీకు ఏదైనా ఫారెన్ ల్యాండ్ విజిట్స్ కానివ్వండి, లేకపోతే ఫారెన్ ల్యాండ్లో ఏదైనా ఎడ్యుకేషన్ కానీ స్కిల్ కానీ టేకప్ చేయడం, సర్టిఫికేషన్స్ టేకప్ చేయడం, ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు అటువంటి వాటికి మీకు ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ కలిసి వస్తుంది తప్ప, ఆస్తులు కొనుగోలుకి కానివ్వండి, లేకపోతే ఏదైనా పెట్టుబడులు చేయడానికి కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి కానివ్వండి, ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, ఇటువంటివి చేయడానికి ఈ పర్టిక్యులర్ గోచారం అనేది పెద్దగా దోహదపడదు. ఓకే, అయితే ఇక్కడ కొంచెం డిఫికల్టీ ఇన్ టర్మ్స్ ఆఫ్ అంటే ఫోకస్లో కూడా కొంచెం డిఫికల్టీ ఉంటుంది చదువుకునే వాళ్ళకి. అంటే ఫారెన్లో మనకి సీట్ వచ్చేసేసిన తర్వాత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో అక్కడ మీకు వీసా పడిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కష్టపడ్డాలు ఉంటాయి. అంటే అది అర్థం కాకపోవడం కానివ్వండి, చదువుకోవడం అర్థం కాకపోవడం కానివ్వండి, లేకపోతే మీకు అది మీరు ఏం చేస్తున్నారు అనేది అంత శ్రద్ధ పెట్టడం కానివ్వండి, అసలు ఇది తప్పు చేశామా, ఈ డెసిషన్ కరెక్టా, ఈ కోర్సు సరిగ్గా తీసుకున్నామా లేదా, ఇటువంటి ఆలోచనలన్నీ రావడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఒకసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకసారి చూపించుకొని చేయడమే మంచిది. తర్వాత అంటే మీ జన్మ జాతకంలో ఇప్పుడు ఎటువంటి దశలు జరుగుతున్నాయి, ఎటువంటి మహాదశలు అంతర్దశలు జరుగుతున్నాయి, ఇది మీకు ఫేవరబుల్ టైమా కాదా, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఇటువంటివి అన్నమాట.
శని భగవానుడు మీకు మంచి స్థానంలో ఉన్నారు. అది మీకు ఒక రకంగా అంటే బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటాను నేను. అష్టమ స్థానం నుంచి ఆయన భాగ్యస్థానానికి వచ్చేసారు కాబట్టి మంచిదే, నవమ స్థానానికి వచ్చారు కాబట్టి మంచిదే ఒక రకంగా. కాకపోతే ఏంటంటే మీకు ప్లేస్ ఆఫ్ చేంజ్ అనేది ఉంటుంది. అంటే అట్లీస్ట్ మారిపోవాలి, ఇక్కడి నుంచి ఈ ఉన్న స్థానం నుంచి స్థానచలనం ఉంటుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. అది ఊరా ఇల్లా అని మీ అందరికీ డౌట్ రావచ్చు. అంటే వేరే ఊళ్ళో పనిచేయడానికి కానివ్వండి, ఉద్యోగం రావడం కానివ్వండి, ఆపర్చునిటీ రావడం కానివ్వండి, వచ్చి అక్కడికి వెళ్ళే అవకాశాలు కనుక వచ్చినట్లయితే అటువంటప్పుడు కూడా మీకు ఈ పర్టిక్యులర్ గోచారం అనేది చాలా చక్కగా మీకు సపోర్ట్ అనేది ఇస్తుంది. అంటే చాలా కాలం నుంచి ఒక ఊళ్ళో ఉన్నామండి, ఇక్కడే ఉన్నాం, ఫస్ట్ పేరెంట్స్కి దగ్గరగా ఉంటాం, పెద్దవాళ్ళు అయ్యారు వాళ్ళు అని కాల్స్లో ఒక్కోసారి చెప్తూ ఉంటారు కదా. అటువంటి వాళ్ళందరూ కూడా మీరు కర్కాటక రాశి అయితే అటువంటి వాళ్ళు ఒకసారి గోచారం చూపించుకుని ఇది కరెక్ట్ టైం అయితే ముందు అప్పుడు జాబ్స్కి అప్లై చేసిన తర్వాత అది వచ్చిన తర్వాత అప్పుడు రిజైన్ చేద్దరు. కానీ హడావుడిగా ముందు నేను ప్లేస్ ఆఫ్ చేంజ్ ఉంది అని చెప్పేశాను కదా అని మీరు రెసిగ్నేషన్లు ఇచ్చేసేసి ఆ నోటీస్ పీరియడ్లో సర్వ్ చేసుకునే లోపు ఉద్యోగం రాకుండా అలాంటివి చేయొద్దు, అండర్లైన్. ఓకే. తర్వాత డైజెస్టివ్ ఇష్యూస్ అనేవి ఇక్కడ కాస్త రావడం జరుగుతుందండి. కాస్త భోజనం లేట్ అయితే వామిటింగ్స్ అవ్వడం, కడుపులో తిప్పడం, నాజియేటింగ్ ఫీలింగ్స్ తలెత్తడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాస్త ఫుడ్ టైమింగ్స్ అనేవి జాగ్రత్త, ఏం తింటున్నాము అనేది జాగ్రత్త. మీకు నార్మల్గా మీకు ఏదైతే అలవాటు ఉంటుందో అదే సేవించడానికి ట్రై చేయండి. కొత్త కొత్తవి ట్రై చేయడము, తర్వాత కాస్త మీకు కంగారు పుట్టించే ఫుడ్ ఏదన్నా ట్రై చేయడము లాంటివి చేయకండి. పనులు అన్నీ కూడా చాలా చక్కగా సపోర్ట్తో, ఎల్డర్స్ సపోర్ట్తో అయిపోతూ ఉంటాయి. ముఖ్యంగా మీ నాన్నగారి సపోర్ట్ కానీ, మీ పెద్దవాళ్ళ సపోర్ట్ కానీ, మావయ్య గారి సపోర్ట్ కానీ, లేకపోతే మీ ఫాదర్ ఫిగర్స్ లైక్ పెద్దనాన్న, బాబాయ్ వీళ్ళందరూ ఉంటారు కదా, ఇటువంటి ఫాదర్ ఫిగర్స్ యొక్క సపోర్ట్తో ఖచ్చితంగా మీకు ఇక్కడ పనులు అనేవి ముగించడం జరుగుతుంటుంది అనమాట. తర్వాత ఫారిన్ ల్యాండ్స్ విజిట్స్ లేకపోతే ఫారిన్ ల్యాండ్ సెటిల్మెంట్స్కి ట్రై చేసుకునే వాళ్ళు, ఇందాక మనం ఏం మాట్లాడాం, చదువు కోసం వెళ్ళే వాళ్ళ గురించి మాట్లాడాం. ఇప్పుడు ఉద్యోగం కోసం ట్రై చేసి మనం వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం. అటువంటి వాళ్ళకు కూడా ఇక ఆపర్చునిటీస్ వస్తాయి. కానీ ఫస్ట్ 1 ఇయర్ అంటే నెక్స్ట్ ఇయర్ ఉత్తరోత్తర మీరు ఆల్మోస్ట్ మే మిడ్ వరకు కూడా మీకు అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. అయ్యో అసలు అనవసరంగా తప్పు చేశామా, అసలు ఈ టైంలో అనవసరంగా తప్పు చేశామా అన్నట్టుగా ఉంటుందన్నమాట. అలా కాకుండా మీరు ఒకసారి ఒకవేళ మీకు టైం కూడా దశలు కూడా బాగుండి ఎక్కడా కూడా మీకు ఇబ్బంది పెట్టే ప్లానెట్స్ లేవని కనుక నేను గమనించి చెప్పినట్లయితే అప్పుడు ఖచ్చితంగా మీరు ట్రై చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు. All the very best and శుభం భూయాత్.